నమస్తే అందరికీ, welcome back to my channel VNBobbili vlogs. ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రిప్షన్ మాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. దాని ద్వారా మేము మీ ముందుకి ఇంకా కామెడీ వీడియోస్తో, ఫన్నీ వీడియోస్తో, ప్రాంక్ వీడియోస్తో మేము ముందుకు రాగలుగుతాము. మా ఇంట్లో నాగుల పంచమి పండుగ ఎలా చేసుకున్నాము అనేది వీడియో రూపంలో, వ్లాగ్ రూపంలో
మీకు చూపిద్దామనేసి ఒక వ్లాగ్గా మేము ముందుకు తీసుకొస్తున్నాము. పండగ అనగానే మనకి పూజ చేసుకోవడము, ఇంట్లో స్పెషల్స్ చేసుకోవడము, రెడీ అవ్వడము మనకు ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా. ఆ ఎక్సైట్మెంట్ నేను మా మరదలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంట్లో పనంతా చేసుకొని, నైవేద్యం చేసుకొని, పూజ చేసుకొని, రెడీ అయ్యి మా ఇద్దరు పిల్లల్ని రెడీ చేసుకొని, కొబ్బరికాయ, పువ్వులు, నైవేద్యాలు అన్నీ తీసుకొని పుట్ట దగ్గరికి వచ్చాము. పుట్ట దగ్గర మా మరదలు అలా పూజ కంప్లీట్ చేసుకుంది. పుట్టమన్ను తీసుకొని ఏం చేయాలని అడిగితే పక్కన ఆంటీ చెప్తున్నారు, పుట్టమన్ను తీసుకొని అంటే కడుపుకు రాసుకోవాలంట, చిన్న పిల్లలకి కడుపుకు రాస్తే చాలా మంచిదంట. అలా నేను కూడా పూజ చేసేసుకున్నాను. పాలు పోసేసి కొన్ని పాలు మిగిల్చుకోవాలి, ఇంటికి తీసుకెళ్ళి కూడా ఇంట్లో కూడా ఒక చిన్న చిన్న పూజలాగా చేయాలని చెప్తే అలా నేను కూడా తీసుకొచ్చాను. అలా ఇద్దరం పూజ చేసేసుకొని చెట్టు దగ్గర కొంచెం కూర్చొని ఇంటికి బయలుదేరిపోయాము. నాకు ఇప్పుడు చేసే పద్ధతి నాకు తెలియదని మా మరదలు చెప్పింది. పుట్టలో పోసిన పాలను కొన్ని మిగిల్చుకొని ఇంటికి తీసుకురావాలంట. తీసుకొచ్చి మన ఇంటి గడపను కడగాలంట. అంటే నాకు తెలీదమ్మా, నేను ఎప్పుడు చేయలేదు అంటే, సరే అక్క నేను చేస్తాను రా చూద్దు అని చెప్తే సరే అని డైరెక్ట్గా నేను గుడికి ఎక్కడికైనా గుడికి వెళ్తే ఫస్ట్ మన ఇంటికి మనం వెళ్ళిపోవాలి. అలా నేను మా ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ మా మరదల వాళ్ళ ఇంటికి వచ్చాను. మా మరదలు ఇంటి ముందే నించుంది ఒక 5 మినిట్స్. అలా స్టార్ట్ చేసుకుంది. అలా కుంకుమ పసుపు అన్నీ పెట్టి పూజ చేసిన తర్వాత పుట్ట దగ్గర నుంచి తెచ్చిన పాలతో కడప కడగాలంటండి. అలా కడప కడిగేసి అగరబత్తులు పెట్టి దండం పెట్టేసుకోవాలి. గడప పూజ చేసుకోవాలి. గడప పూజ చేసి కుడికాళ్ళు పెట్టి ముందుకు ఇంట్లోకి వెళ్ళాలి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పద్ధతులు చేస్తారు కదా. అలా మా మరదలకి తెలిసిన పద్ధతి నాకు చెప్పింది, నాకు కూడా బాగా నచ్చింది. అలా కడప కడిగిన తర్వాత కూడా కొన్ని పాలు మిగులుతాయి కదా, వాటితో పాటు ఇంకొక పద్ధతి కూడా పాటించాలంట మనము. అదేంటి అంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఫ్యామిలీ, ప్రతి ఒక్కరు భార్య, భర్త, అన్న, తమ్ముడు, చెల్లి ఎంతమంది ఉంటే అంతమంది పాలతో కళ్ళు కడుక్కోవాలంటండి. అది ఎలా అంటే ఇలా నార్మల్గా మనము కింద అంటే లేడీస్, జెంట్స్ ఎవరైనా సరే అందరు కళ్ళు కడుక్కోవాలంట. అలా మా ఇద్దరు పిల్లల్ని కూర్చోబెట్టేసి చెద్దరేసి కూర్చోబెట్టేసి ఫస్ట్ కుంకుమ పసుపు కలిపిన బొట్టును ఇద్దరికి పెట్టేసిన తర్వాత ఆ పాలను తీసి కళ్ళు తూడ్చేసింది. ఇలా తూడ్చేసిన తర్వాత నోరు తీపి చేయాలంట. అలా పుట్ట దగ్గర తీసుకెళ్ళిన చక్కెర ఏదైతే ఉంటుందో ఇద్దరికి నోట్లో వేసి తీపి చేసింది.
పండగ అంటేనే ఒక స్పెషల్ కదండి. అంటే ఎవరికి తోచిన విధంగా, ఎవరికి కుదిరిన విధంగా వాళ్ళకు చేసుకుంటూ ఉంటారు. కానీ కొత్త పద్ధతులు వింటూ కొత్తగా చేస్తుంటే మనకు కూడా చాలా బాగా అనిపిస్తుంటుంది. పాటిస్తుంటే అరే ఒక పద్ధతి ప్రకారం చేశాం కదా అని మనసుకు ఒక సంతోషం కలుగుతుంది. అలా ఈ విధంగా ఈసారి మేము మా ఇంట్లో ఈ విధంగా పాటించాము. నేనైతే చాలా హ్యాపీగా అనిపించింది, మనశ్శాంతి కూడా అనిపించింది. ఉట్టి ఉట్టి టైంలో చేసుకోవాలంటే ఏం చేసుకోము కదా, ఇలాంటి స్పెషల్ సందర్భాలలో చేసుకుంటూ మనకు చాలా సంతోషంగా ఉంటుంది. అలా నేనైతే మా ఇంట్లో నేను, మా బాబు, మా మరదలు అందరం హ్యాపీ ఫీల్ అయ్యి హ్యాపీగా ఈ పండగ festival ని ఎంజాయ్ చేశాము. మీరు కూడా పండగని ఎంజాయ్ చేశారనుకుంటాను.
ఈ విధంగా మా ఇంట్లో నాగుల పంచమి పండగ సింపుల్గా చేసుకున్నామండి. సింపుల్గా అని కాదు, ఎవరికి తోచిన విధంగా ఎవరికి ఎలా కుదిరితే అలా చేసుకుంటాం కదా. అలా మా ఇద్దరికి, నాకు మా మరదలకి ఎలా తెలిస్తే చేసుకున్నాము. కానీ చాలా ప్రశాంతంగా అనిపించింది. Thank you for watching. Please subscribe to our channel.